అటుకుల అటుకుల పొంగలికి ఎండు ద్రాక్ష వేయించుతున్నానండి నెయ్యిలో. వేయించి పక్కన పెట్టేసుకుందాం ఇలాగా. మళ్ళీ మాడిపోతాయండి, మళ్ళీ మాడిపోతాయి. అలాగే మనం పాలు పచ్చెనగపప్పు వేసి పక్కన పెట్టుకున్నానండి. ఇవి చూడండి అప్పుడే ఎర్రగా అయిపోయాయి. అలాగే మనం కొత్తిమీర అటుకులు అండి, ఇవి అటుకులు కడిగి పెట్టుకున్నాను రెండు మూడు సార్లు. ఇంకా పాలు పొంగొచ్చాక పచ్చెనగపప్పు వేసానండి దాంట్లో. పాలు పొంగొచ్చి పచ్చెనగపప్పు అవన్నీ ఉడికిన తర్వాత మనం దీంట్లో అటుకులు వేసుకుందాము. అటుకులు వేసుకొని చక్కెర వేసుకుందామండి. ఇదిగో ఇలాచీ కూడా వేసేస్తున్నానండి నేను. ఉడికిన తర్వాత చూద్దామండి. ఇంకా నేను చక్కెర వేస్తున్నాను. నేను తక్కువే వేస్తానండి, ఎందుకంటే మేము చక్కెర సరిగా తినము. అంటే ఇంట్లో ప్రస్తుతానికి బెల్లం లేదు, అందుకోసం ఇవి వాడాల్సి వచ్చింది. పాలు కొంచెం పో పాలు కొంచెం పోస్తాను, సరిపోదేమో. చక్కెర వేసి మనం కడిగి పెట్టుకున్నాం కదండి ఇవి అటుకులు, ఈ అటుకులు వేస్తాను దాంట్లో. మళ్ళీ బెల్లంలో ఉడకాలి కదా. కడిగి పెట్టిన బెల్లం అటుకుల్లో వేసేస్తున్నాను. అంటే కొంచెం తొందరగా అయిపోద్దని చేస్తున్నాను. నాకు ఆ పొంగలి పెద్దగా తినమండి మేము. సరే ఇది కొంచెమే కదా, తక్కువ అయిపోతుంది కదా అని ఇది చేస్తున్నాను అటుకులు పొంగలి. ఇది ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత మనం ఈ మనం వేయించి పెట్టుకున్న ద్రాక్ష ఏలక్కాయలు వేసేసి దించేసుకుందామండి. ఇది బాగా దగ్గర పడిందండి. మనం వేయించి పెట్టుకున్న ఎండు ద్రాక్ష, జీడిపప్పు జీడిపప్పు ప్రస్తుతానికి లేదు, అందుకని వేయలేదు. ఎండు ద్రాక్ష, ఏలక్కాయలండి, అవన్నీ వేసేసి కలబెట్టేద్దాము ఒకసారి. కొంచెం వాటర్ కలుపుకుందామండి దీంట్లో.
అంటే నెయ్యి ఉంది కదా, ఆ నెయ్యి వాటర్ పోసానండి, అంతేను, వాటర్ ఏం కావాలని కాదు. ఇంకొక పొంగు రానిచ్చి దించేద్దామండి. ఇదిగోండి, ఒక పొంగు రానిచ్చేసాను. ఒక మూత పెట్టేస్తామండి. అంతా వెరైటీగా మామూలు పొంగల్ చేస్తారు కదా, అందుకని నేను అటుకులు పొంగల్ చేశానండి. ఇంకా అయిపోతుంది, ఇది దగ్గర పడద్ది. ఇంకా మూత పెట్టేసేద్దామండి. తర్వాత మనం చిక్కుడుకాయల పళ్ళకి ఎలా. ఇదిగోండి, ప్రసాదం అయిపోయింది, అటుకుల పాయసం. ఇంకా దేవుడికి పెడదామండి.